ಅಣ್ಣ <laughs> ಒ వల్ల ఆశీష్ వల్ల ఈ రోజు భీమాలయ బాలయ భీమేశ్వర బాలాలయ టెంపుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము కాబట్టి నేను అందరు కోరుకునేది ఏమంటే అందరు బ్లెస్సింగ్స్ అనేది మా ఇంట ఉండాలని కోరుకుంటున్నాను ఈ అభివృద్ధి ఏదైతే చేస్తున్నామో మనసార్లు ఇన్ డీటెయిల్ గా నమస్కారాలు వేములవాడ రాజన్న సన్నిధి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి దేవాలయము పేదల పెన్నిది కోరిన కోరిన కోరికలు తీరుస్తుంది తండ్రి కోడ మొక్కును చెల్లిస్తా అని చెప్పిన ప్రీతి అత్యంత విశిష్ట విశిష్టమైనటువంటి మొక్కు ఉన్నటువంటి దేవాలయం రాజన్న దేవాలయం పేదల పెన్నిధిగా అనేక రాష్ట్రాల నుంచి స్వామివారి దగ్గరికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి వసతులు కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మార్చులు మేడం కుండ సురేఖ గారి సహకారంతో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు అయినటువంటి జిల్లాకు సంబంధించి మంత్రులు పెద్దలు శ్రీధరబాబు గారు కొండ ప్రభాకర్ గారు అందరం కూడా కలిసి ఈ దేవాలయాన్ని విస్తరింపజేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో యాభై కోట్లు ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో వంద కోట్లు పెట్టుకొని వేలైన అభివృద్ధి పట్టణ అభివృద్ధి రెండు కూడా టెంపుల్ సిటీగా చేయాలని చెప్పి తీసుకుని పోతు పోతున్న తరుణంలో ఇప్పటికే వేములవాడ ఆలయ రోడ్డు విస్తరణ సంబంధించి నలభై ఏడు కోట్ల రూపాయలు మంజూరు కాబడడం రోడ్డు వెల్లు వెడల్పు విస్తరణ కూడా వీటిడే వైస్ చైర్మన్ రాజుల సిరిసిల్లి జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి సంజీవ్ కుమార్ గారి జాగారి సందీప్ కుమార్ జాగారి ఆలోచనతోటి వారి నాయకత్వంలో ఇక్కడ ఈవో గారు వాడివో రిమోట్ అందరూ కూడా ప్రతినిత్యం పనిచేస్తూ ప్రభుత్వం సూచనలు సలహాలతోటి వెడల్పు కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాం త్వరలోనే అది కూడా పూర్తి కాబోతూ ఉంది నిర్వాసితులు కూడా ఇలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో వేములో రాజన్న ఆలయానికి కూడా మొదటి దశలో డెబ్బై ఆరు కోట్ల రూపాయలు వెచ్చించి ఆలయాన్ని విస్తరింపజేయాలని చెప్పారు శ్రీ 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 శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విద్యశేఖర్ భారతి గారి సూచనలు సలహాలు తీసుకొని మార్లు వెళ్ళి వచ్చి ఇక్కడ పట్టణం ఉన్నటువంటి ప్రముఖులు భక్తులు పరిరక్షణ కమిటీకి సంబంధించినటువంటి నాయకులుగా ఉన్నటువంటి వాటి యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళాలి ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో ఆ డెబ్బై ఆరు కోట్లకు సంబంధించిన టెండర్ ప్రక్రియ కూడా రెండు రోజుల క్రితం పూర్తి కావడి అగ్రిమెంట్ చేసుకొని తదుపరి అక్కడ కూడా ఆలయ విస్తీర్ణ చేపట్టని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి తరుణంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడానికి ఆలయ విస్తీర్ణ చేసే సమయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగించాలని ప్రాచీన కాలం నాటి రాజరాయస్వామికి తోడుగా ఆ రోజు నుంచి కూడా భీమేశ్వరాలయం ఉన్నటువంటి సందర్భంలో పురాణాల్లో మనం చూస్తున్నాం శ్రీ రాజరాజస్వామి స్వామికి ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా శ్రీరాముడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా పంచపాండవులు వచ్చి కూడా దర్శనం చేసుకున్నట్టుగా అదే సమయంలో భీమేశ్వరాలయం కూడా వారు పూజలు చేసినట్టుగా ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి సాంప్రదాయ సంస్కృతి చూసినటువంటి సందర్భం ఈ ఆలయ విస్తీర్ణ సంబంధించి జరుగుతున్న క్రమంలో భక్తులకు అర్జిత సేవలను కల్పించే క్రమంలో ఇక్కడ వారికి ఇబ్బంది కలిగే కలిగకుండా చూడడానికి ఈరోజు భీమేశ్వర ఆలయాన్ని కూడా అభివృద్ధి పత్రులు తీసుకొని పోవడానికి ఇక్కడ కూడా ప్రత్యేకంగా లైన్లను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి స్వామార్ సన్నిధిలోకి వచ్చి కళ్యాణం జరిపించుకున్న వారికి కళ్యాణ మండపాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ నిర్మాణం అభిషేకం స్వామివారి చేసుకున్న వారికి ఇబ్బంది తలెత్తకుండా అభిషేక మండపాలు సత్య సత్యనారాయణ వ్రతాలు చేసుకున్న వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వారి చెడ్డు నిర్మాణం చేసే కార్యక్రమం స్వామివారి సన్నిధిలో ఫ్లోరింగ్ ను ఏర్పాటు చేసే కార్యక్రమం అంటే కూడా ప్రాచీన కాలం నాటి భీమేశ్వరకు వచ్చే భక్తులు కూడా మెరుగైన వసతులు కల్పించాలని చెప్పిన ఒక లక్ష్యంలో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా దేవాలయం ఏవో గారి ద్వారా ప్రతిపాదనలు ఇంజనీరింగ్ అధికారి ద్వారా పంపించిన ప్రతిపాదన దేవాదాయ శాఖ కమిషనర్ గారు వెంకట్రావు గారు అనుమతులు ఇవ్వడం టెండర్లు పెట్టుకోవడం టెండర్లు పూర్తి కాబట్టి సుమారు మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి ఈరోజు భీమేశ్వర ఆలయ అభివృద్ధి ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి తలెత్తకుండా చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫౌండేషన్ స్టోర్స్ ఇప్పుడే భక్తుల సమక్షంలో పట్టణ ప్రముఖుల సమక్షంలో బ్రాహ్మణోత్తముల మంగళ వాయిద్యం పూజల మధ్య మంగళ వాయిద్యాల మధ్య మనం అక్కడ స్వామారిని దర్శించుకొని స్వామి దీవేశ్వర స్వామి ఆజ్ఞను తీసుకొని రాజన్న ఆజ్ఞ తీసుకొని ఈరోజు ఫౌండేషన్ వేయడం జరిగింది నెల రోజుల లోపల ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని చెప్పని జరపాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది రాబో రోజుల్లో రాజన్న ఆలయ విస్తీర్ణ కూడా వీరంత తొందరగా చేపట్టి అతి తొందరలోనే ఆలయ విస్తీర్ణ ఒక భాగం పూర్తి చేయించి మళ్ళీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి ప్రభుత్వం అనుకుంటున్న సందర్భంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని వాటి సందర్భం చెప్తూ రాజన్న భక్తులకు పట్టణ ప్రముఖులకు సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆలయ విస్తీర్ణాలు కూడా త్వరలోనే ప్రారంభమవుతున్న సందర్భంలో మీ అందరి సహాయ సహకారాలు అందివాలని చెప్పని సందర్భంగా ప్రభుత్వ పక్షాన కోరుకుంటూ ఇది వేల పట్టణాభివృద్ధి రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించి మీరు ఇచ్చే సూచన సలహాలు ఇప్పటికే తీసుకోవడం జరిగింది రాబో రోజుల్లో కూడా జరుగుతున్న అభివృద్ధిలో మీ వంతు సహకారం అందిస్తూ మీరు చెప్పిన సూచనలు ఇచ్చిన వాటిని తీసుకొని ముందుకు పోతాయని మాకు సందర్భంగా తెలియజేస్తూ అన్న సత్రానికి కూడా ముప్పై ఐదు కోట్లు మంజూరు కాబడడం అన్న సత్రం కూడా టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి కాబడింది ఒకేసారి ఈ అభివృద్ధి పనులను కూడా ఈ నూట యాభై కోట్లకు సంబంధించిన కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతూ వచ్చే బడ్జెట్ లో కూడా మరి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా వచ్చే లో కూడా నిధులు కేటాయింపు చేసుకొని దశల అతి తొందరలో అతి శీఘ్రంగా వీళ్ళని రాజన్న ఆలయాన్ని విస్తీర్ంప చేసుకోవడం అభివృద్ధి చేసుకోవడం వీళ్ళ పట్టణ అభివృద్ధి చేసుకోవడం జరుగుతో చెప్పని మాటి సందర్భంగా నేను తెలియస్తూ అందరి ఆలోచనకు అనుగుణంగానే ఇక్కడ రాజన్న ఆలయ విస్తీర్ణ పనులు ఉంటే తప్ప మరొకటి కాదని మాటి సందర్భంగా తెలియస్తూ ఆ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు

్ గ හ ඳ තුූ සමස්ක සන්මంగලාవి පරందు. <S -cado> ೈ ನಮಃ ಹು ಸ್ ನಮಃ ಹೀನಾಂತರಿಕ್ಷಿತ್ಮ ಆ I am the one whos the one